శేర్లింగంపల్లి నియోజకవర్గంలోని ఆల్విన్ కాలనీ డివిజన్లో ఎల్లమ్మ బండ ఈద్గాలో కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పీఏసీ చైర్మన్ మరియు ఎమ్మెల్యే అరకపూడి గాంధీ హాజరై ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడారు. ప్రభుత్వం ముస్లిం సోదరుల సంక్షేమానికి కట్టుబడి ఉందని, ప్రతి డివిజన్లో 2 మసీదులను ఏర్పాటు చేసి జనాభా అవసరాలకు అనుగుణంగా సౌకర్యాలు కల్పించామని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. గత 27-28 రోజులుగా రంజాన్ మాసం మొదలైన రోజు నుంచి మైనార్టీ సోదరులు పవిత్రంగా రంజాన్ వేడుకలు జరుపుకుంటున్న సందర్భంలో ఈరోజు ఆల్విన్ కాలనీ డివిజన్లో 5 నుంచి 6 వేల మంది మైనార్టీ సోదరుల సమక్షంలో మేము ఈరోజు ఇక్కడ అందరూ కూడా ఇప్పుడే రోజా విడిసి, ఒక పొద్దు విడిసి ప్రార్థన చేయడానికి వెళ్ళారు. ప్రభుత్వ పరంగా ప్రతి డివిజన్లోనూ 2 మసీదులు, అదనంగా ఎక్కువ మైనార్టీ సోదరులు ఉన్న చోట ఎమ్మెల్యే కూడా అదనంగా ఇచ్చి మరి ఈ రోజున ఇఫ్తార్ విందు జరుపుకోవాలా. ఫ్రైడే సందర్భంగా ఈరోజు స్థానిక కార్పొరేటర్ వెంకటేష్ గౌడ్ గారు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయటం, మా మిత్రులు, శ్రేయభిలాషులు, పెద్దలు, మైనార్టీ సోదరులు అంతా ఇక్కడే ఉన్నారు, మీరు చూస్తూ ఉన్నారు. వాళ్ళందరి సమక్షంలో ఇఫ్తార్ విందు జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. వీరందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు. ఆ అల్లా చక్కటి భవిష్యత్తు, చక్కటి ఆరోగ్యం, చక్కటి పిల్లల ఉన్నత స్థితి, భవిష్యత్తులో చక్కటి ఎదుగుదల ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరూ ఆయుర ఆరోగ్యాలతో అల్లా చక్కటి ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటూ అందరికీ కూడా 2-3 రోజుల్లో జరగబోయే.